జిహెచ్ఎంసీ పరిధిలో చెరువులు, నాలాల ఆక్రమణలు, ఇతర ప్రభుత్వ ఆస్తుల కబ్జా ఇట్లాంటి వాటిని అరికట్టి క్రమబద్ధం చేయడం కోసం hydra commissioner ranganath ఆధ్వర్యంలో ఉధృతంగా చర్యలు చేపట్టారు. వాళ్ళు ఇప్పటికి దాదాపు ఒక 200 కట్టడాలు వాళ్ళు ఇప్పటికీ కూల్చేశారు. అందులో మరి ముఖ్యంగా Nagarjuna ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత సంచలనం పెరిగింది. న్యాయస్థానాలకు కూడా వెళ్ళారు. బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకి సంబంధించిన కాలేజీలు, మజ్లిస్ నాయకులు వాళ్ళ కాలేజీలు, వాటి మీద వాళ్ళ ఆందోళన వెలిపుచ్చుతున్నారు. కేటీఆర్ ఫామ్ హౌస్ ఉన్న జొన్నాడ గురించి నడుస్తుంది. మొత్తం మీద ఇది ఒక రాజకీయంగా తీవ్రమైన చర్చకు దారితీసి నడుస్తుంది. ఇంకా చర్యలు ఆగుతావు. రంగనాథ్ మీడియాతో అన్ని చోట్ల ఛానల్స్ కూడా వెళ్ళి తన వైఖరి ఏంటో, తను ఏమాత్రం వెనక్కు తగ్గేది లేదు, తనకు ముఖ్యమంత్రి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు, తనను బదిలీ చేయమన్నా చేయకుండా కొనసాగిస్తున్నారు, ఇలాంటివన్నీ ఆయన కూడా చెప్తూ ఉన్నారు. మొత్తం మీద మొదటి 2 రోజులకు ఇప్పటికి మీరు కనుక చూస్తే ఈ వాస్తవం ఏంటి అంటే, ఈ రోజు ఛానల్స్ లో ముఖ్యమైన వాటిలో కూడా hydra మీద కొన్ని సందేహాలు, ప్రశ్నలు ఇవన్నీ వస్తున్నాయని వాళ్ళు లేవనెత్తుతూ ఉన్నారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా, ఉదాహరణకు నెక్లెస్ రోడ్డు, సచివాలయం ముందున్న నెక్లెస్ రోడ్డు కీలకమైంది. అదే ఎట్లాంటిది, అది కూడా హుస్సేన్ సాగర్ పరివాహక ప్రాంతంలో కట్టిందే కదా. అసలు జిహెచ్ఎంసీ కార్యాలయం, ఇంకా హరీష్ రావు అయితే ఇంకొక అడుగు ముందుకేసి బుద్ధ భవన్ దగ్గర ఉన్నటువంటి hydra కార్యాలయం కూడా నాలా మీద కట్టింది అని చెప్పి ఆయన ఆరోపణ. ఆయన కూడా 10 ఏళ్ల పాటు మంత్రిగా ఉన్నారు కదా. కాబట్టి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు సిసిఎంబి భవనం అది కూడా అలా కట్టింది అని చాలా, అంటే ఒకటి అలా కట్టారు కాబట్టి కట్టడం సరైంది అనే వాదన కాదు, కానీ కాలక్రమంలో వచ్చినటువంటి మార్పులు, చెరువులు, వాటి ప్రవాహము, వాటిలో ఉన్న నీటి పరిమాణము, వాటి బట్టి మార్పుల, రాజకీయ ఒత్తిళ్ల వల్ల జరిగినవా లేకపోతే ఇంకో దాని వల్ల జరిగినవా? ఇంకోటి పేద మధ్యతరగతి ప్రజలు మోసపోయారా? రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇక్కడ కడతాము, ఇది మీకు చాలా ఉపయోగం అని ఇదంతా చెప్పి వాళ్ళ అనుమతులన్నీ మేనేజ్ చేసుకుంటే వీళ్ళు డబ్బులు తెచ్చి కట్టారా? సో వీటిలో తరతమ తేడాలు చాలా ఉన్నాయి. అలాగే రాజకీయంగా ఎవరు బీఆర్ఎస్, ఎవరు బీజేపీ, ఎవరు కాంగ్రెస్, ఎవరు మజ్లిస్, పాత బస్తీలో సమస్యలు ఇంకొక రకము. ఇప్పుడు మూసి ఆధునీకరణ కోసం 12,000 కుటుంబాలను తరలించాలన్నప్పుడు అంత వనరులు, తర్వాత అంత సమయము, ఇవన్నీ కుదురుతాయి. చాలా ప్రశ్నలు ఉన్నాయి. అంటే సింగిల్ పాయింట్ సమాధానం లేదు దీనికి. దాని మీదనేమో దూకుడుగా వెళ్ళారు, పడగొట్టారు, ఇంకా పడగొడుతూ ఉంటున్నారు. ఉదాహరణకు జొన్నాడ మా పరిధిలోకి రాదు అని రంగనాథ్ చెప్పారు. కానీ జొన్నాడలో కూడా అక్కడ కాలువ నీళ్లు, I mean ఆ చెరువు, ఆ నీళ్లు ఎంత ఉంటాయి ఏంటి అవన్నీ కూడా చేస్తున్నారు. అంటే ఒక చర్చ. ఇంత లోపల కోర్టుకు 200 కుటుంబాలు వెళ్ళాయి. ఇలా ఉన్న ఫలానా చేస్తుంటే మేము చాలా శాంతికి ఇబ్బందికి గురవుతున్నామని. కొన్ని కాలేజీలు వెళ్తే వారం రోజులు ఆగండి అన్నారు. కోర్టులు చాలా సందర్భాల్లో చట్ట ప్రకారం వెళ్ళండి అని చెప్తున్నాయి. ఇప్పుడు ఇంకో కొత్త అంశం వస్తుంది, అసలు మీరు అనుమతిస్తే కదా కట్టుకున్నారు, మరి ఇప్పుడు పడగొడితే ఎట్లా అని చాలా మంది అన్నారు. కాబట్టి ఇప్పుడు hydra కమిషనర్ అంటున్నారు కదా, అనుమతి ఇచ్చిన అధికారుల మీద కూడా చర్య తీసుకోమని మేము ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామన్నారు. ఎన్ని సంవత్సరాల కిందట ఏ నేపథ్యంలో ఇచ్చారు? ఒకవేళ తప్పై ఉంటే అప్పుడు సహి దాన్ని ఆమోదించిన ప్రభుత్వాలది కూడా తప్పే అవుతుంది కదా, అప్పుడు ఏ పార్టీ ఉందనేది వేరే ప్రశ్న. కాబట్టి తీగ లాగితే డొంక కదులుతుందని ఇక్కడ తీగ లాగాల్సిందే, డొంక కదలాల్సిందే. కానీ దానికి సంబంధించిన క్రమబద్ధత, పారదర్శకత, అంగీకారం. మూడోది, ఎవరు నష్టపోకూడదు కదా. ఎవరో కంపెనీల వాళ్ళు ఆక్రమణ చేసి అక్కడ ఇల్లు కట్టిస్తే ఇల్లు తీసుకున్న వాళ్ళకి ఎలా న్యాయం జరగాలి? ఇన్ని ప్రశ్నలు ముందుకు తెస్తున్నారు. అందుకే రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడు ఈ రోజు ఈటెల రాజేందర్ బీజేపీ ఎంపీ ఆయన గట్టిగా మాట్లాడాడు. రఘునందన్ ఏమో మీరు ఏం వెనకాడకండి వెళ్ళిపోండి అని ఆ పార్టీ ఎంపీ చెప్తున్నాడు. కానీ ఆ పార్టీకి చెందిన మరో ఎంపీ ఈటెల రాజేందర్ ఏమో పేదల ఇల్లు కూలిస్తే ఊరుకోము, ఇష్ట ప్రకారం మీరు మా దృష్టికి తీసుకురండి, మేము పోరాడతాం. అలాగే ఫాతిమా కాలేజీ తమ కాలేజీ విద్యకు ఎంతో దోహదం చేస్తుంది, దాన్ని కనుక పడగొడితే ఏమాత్రం సహించేది లేదు అని అక్బరుద్దీన్ ఓవైసీ చెప్తారు. మీరు మావే పడగొడతారో వాళ్ళు పడగొట్టరు అన్నారు. ఈ బుద్ధి వీటికి సమాధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి భవనానికి కూడా నోటీసు ఇచ్చారు. ఆయన దానికి ఏదో సమాధానం ఇస్తాను, అయినా మీరు చట్ట ప్రకారం చర్య తీసుకోండి అని ఆయన. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అదే చెప్పారు. కాబట్టి ఒక దశ అయింది, సెకండ్ స్టేజ్ లోకి వచ్చినట్టుగా ఉంది. ఈ దశలో ఈ వివాదాలకు, విమర్శలకు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత కూడా hydra మీద ఉంటుంది, ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ఎందుకంటే ఏదో తొందర తొందరగా చర్యలు తీసేసుకుంటే వాటి కొలబద్దలు ఏంటి, ఏకసూత్రత అన్ని చోట్ల ఒకటే పాటించారా లేదా, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. ఇదేదో కమిషనర్కో లేదా ముఖ్యమంత్రికో వ్యక్తిగతంగా వాళ్ళకి సంబంధించిన సమస్య కాదు ఇది, అంతకంటే విస్తృతమైనటువంటిది. నగరాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, అదే సందర్భంలో ప్రజల ప్రయోజనాలు కూడా కాపాడాల్సి ఉంటుంది. బడాబాబులు అంటే ఒకటి పడగొడితే ఇంకో చోట కట్టుకుంటారు, మామూలు బడుగు జీవులు అయితే అలా చేయలేరు కదా. అధికారుల విషయం కూడా అంతే. ఏ ఒత్తిళ్ళ వాళ్ళు ఇప్పుడు అనుమతి ఇచ్చిన అధికారిని మీరు అంటారు, కానీ అప్పుడు పైన ఉన్న వాళ్ళు ఎవరో, ఏ ఒత్తిడి వాళ్ళు ఇచ్చారో ఎవరు చెప్పగలుగుతారు? సో ఇదంతా చాలా పెద్ద వలయం, ఏదో ఒకరోజు ఒకదాంతో అయిపోయేటటువంటిది కాదు.